Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేపాటికి గురువారం రోజు బ్లాగ్ అనమాట. యాక్చువల్గా శుక్రవారం తీస్తాను, శనివారం అప్లోడ్ చేస్తాను. బట్ ఈయన వచ్చేసి సడన్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నారు. ఫ్రైడే ఈయన ఉండలేదంటే నాకు బద్ధకం వచ్చేసి వంట అయితే చేయను. అందుకని చెప్పేసి గురువారం రోజే బ్లాగ్ తీసుకుందామని తీసేసాను. అదే అనమాట. గురువారం రోజు ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఏంటి అన్ని పచ్చికూరగాయలు కలిపేసేసి కుక్కర్లో పెట్టాను అనుకోమాకండి. సాంబార్ రైస్ అయితే చేస్తున్నా. టైం లేదు, తొందరగా లంచ్ బాక్స్ అయిపోవాలి అనుకునే టైంలో హన్వి గాడికి ఇదే ప్రిపేర్ చేస్తా. వాడు కూడా ఇష్టంగా తింటాడు. వేడివేడిగా ఉన్నప్పుడు టేస్ట్ అనేది చాలా నచ్చిద్ది. బట్ చల్లారిపోతేనే కొంచెం ముద్దగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేసేయండి, నాకైతే బాగానే అనిపిస్తుంది. హన్వీకి బాక్స్ అయితే ఇచ్చేస్తున్నా. చాలా మంది blouse and cutting stitching video అడుగుతున్నారు. బట్ నాది నేను స్టిచ్ చేసినప్పుడు చూపిద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే బయట వాళ్ళది స్టిచ్ చేసినప్పుడు చూపిస్తే మీకు ఆ రిజల్ట్ అనేది కనిపించదు కాబట్టి నమ్మబుద్ధి కాదు. అదే నా బాడీ మీద పడినాక అది ఎలా ఉంది ఏంటనేది అర్థమవుతుంది. బట్ కొంచెం బిజీ ఈ మధ్యన, ఖచ్చితంగా చూపిస్తాను. ఒక ఫిఫ్టీన్ డేస్ టైం అయితే ఇవ్వండి. ఈ ఫిఫ్టీన్ డేస్లో కొన్ని ఆర్డర్స్ అర్జెంట్ ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెడతా. బట్ మీకు అర్థమవుతుందో లేదో చూడాలి. నా వేలో నేను చెప్తాను, బట్ అర్థం చేసుకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. చూద్దాము. ఈ రోజైతే హన్వీన్ అయితే హ్యాపీగా వెళ్ళిపోయింది. సివిల్ పంపించాను అనుకోమాకండి, యూనిఫామ్ ఈ రోజు కూడా వాష్ చేయాల, సరేలే అని చెప్పి పంపించేశాను. హన్వి గడికి టాపిక్ వచ్చి ఏలియన్ అనే టాపిక్ ఇచ్చారబ్బా. ఆ డ్రెస్ ఎలా వేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫైవ్ లైన్స్ దాని గురించి మాట్లాడాలంట. స్కూల్లో అయితే వదిలేసేదాన్ని, ఏదో ఒకటి చెప్పిద్దిలే అనేసి. బట్ వేరే ప్లేస్కి వెళ్ళి స్టేజ్ ఎక్కి దాని మీద చెప్పాలంట, స్టేజ్ ఫియర్ పోవడానికి వీళ్ళకి. కానీ నాకు అసలు ఆ ఏలియన్ ఫైవ్ లైన్స్ నేర్పించడానికి మార్నింగ్ లెగ్సిన దగ్గర నుంచి అదే చెప్తానే ఉంటున్నాను కంటిన్యూగా. వాష్రూమ్లో కూడా అదే చెబుతున్నా. దానికి అది ఉంచుకుండిద్దో మైండ్లో మర్చిపోద్దో తెలీదు. అదంతా ఓకే మేనేజ్ చేయగలుగుతున్నా, కానీ డ్రెస్ ఎలాగో అర్థం కావట్లా. ఏలియన్ డ్రెస్ ఏదైనా ఐడియాస్ ఉంటే కొంచెం చెప్పండి, నాకు కొంచెం సజెషన్స్ ఇవ్వండి. నేనేమనుకుంటున్నానంటే డ్రెస్ అయితే దొరకదు పక్కా, కానీ ఏం చార్ట్ చార్ట్ పైన ఏలియన్ లాగా అన్వి అంత హైట్లో ఏదైనా బొమ్మలాగా డ్రా చేసేసి హన్వీకి ఏమైనా ఐస్ అలా హోల్స్లా పెట్టి థ్రెడ్తో బ్యాక్ సైడ్ కట్టేద్దామా అని నేను అనుకుంటున్నా. మీరేమంటారో కూడా చెప్పండి. ఈ ఏలియన్ టాపిక్ ఏంటో కానీ ఇంకేదైనా ఇచ్చినా కూడా బాగుండు. ఏలియన్ అనే పాటికి అది ఎలా చేయాలో అర్థం కావట్లా. లేకపోతే గ్రీన్ క్లాత్ కానీ ఏదైనా సిల్వర్ క్లాత్ కానీ తీసుకొని పైనుంచి కింద దాకా జంప్ షూట్ లాగా కుట్టేసి వేసి పంపించాలేమో చూద్దాం.
నైట్ క్లీన్ చేసిందే హౌస్ అంతా కూడా. హన్వి మేడం లేచి ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయారు కదా, ఇంట్లో ఉంటే ఇల్లంతా పాడు చేసేది. ఓన్లీ ఈ బెడ్షీట్ మాత్రమే ఒక్కటే క్లీన్ చేసేస్తే నా పని అయిపోయినట్టే. ఇంట్లో పని అయితే ఏమీ లేదు ఈ రోజుకి. ఎలాగో మేడం ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా పాడు చేసిద్ది కాబట్టి నేను డైరెక్ట్గా ఈవినింగే క్లీ ఊడుస్తాను ఒకసారి. ఇంక ఇప్పుడైతే హౌస్ క్లీనింగ్ అయితే ఏం పెట్టుకోవట్లా. ఈ బెడ్షీట్ ఒకటి సదిరేసేసి ఫ్రెష్ అయిపోవడానికి అయితే వెళ్ళిపోతాను. మామూలుగా మార్నింగ్ వాళ్ళకి సాంబార్ రైస్లా ప్రిపేర్ చేశాను కదా, అదే కొంచెం ఉంటే తినేసాను. ఇప్పుడు దాన్ని దించేసి వచ్చినాక ఆయన వెళ్ళిపోయారు ఆఫీస్కి. దాని తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద అదే కంప్లీట్ చేసేసాను.
కాబట్టి ఇంకా నాకు ఇంట్లో పని కానీ ఇంకేమీ లేదు, డైరెక్ట్గా మిషన్ ఎక్కడమే. ఇంకా మిషన్ ఎక్కే అన్నీ కొన్ని కట్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. అలాగే రీసెంట్గా కొంతమంది ఆర్డర్స్ అయితే పంపించారు. ఇంకా ఆర్డర్స్ తీసుకుంటున్నాను అన్న తర్వాత ఒక ఇప్పటికి నాకు ఒక టెన్ ఆర్డర్స్ అయితే అయిపోయినాయి. ఇక్కడతో స్టాప్ చేసేస్తున్నా ఆర్డర్స్ తీసుకోవడం. ఇచ్చిన వాళ్ళు కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుంటాను. ప్రజెంట్ అయితే ఉన్న వాళ్ళు చాలా స్పీడ్గా ఇవ్వాలి. మొన్నటి వరకు ఫస్ట్ ఆర్డర్ వాళ్ళు నాకు నచ్చినట్టు టైం ఇచ్చేవాళ్ళు. వీళ్ళు వచ్చేసి అంటే సమ్ ఫంక్షన్స్ ఉన్నాయి, వాళ్ళకి కూడా అనడానికి లేదు, ఫంక్షన్స్ ఉన్నాయంట, అన్నప్రాసన ఫంక్షన్స్, అలాగే టూరు ట్రిప్స్ అలా వెళ్ళినవి ఉన్నాయంట. అందుకనేసి నాకు నవంబర్ ఫిఫ్టీన్త్ ఒకళ్ళు, అలాగే నవంబర్ థర్టీన్త్ ఒకళ్ళు, ఇలా అయితే వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. ఓకే మనసు బేబీనే కదా, ఎంతసేపులే స్టిచ్ చేయడం అన్నట్టుగా నేనైతే ఒప్పుకున్నా. కాబట్టి వాళ్ళకి టయానికి ఇచ్చేయాలంటే నవంబర్ ఫస్ట్ వీక్కి మనం పంపించేసేయాలి. అందుకనేసి ఇప్పుడు ఇంట్లో పని అయితే ఏమీ లేదు కాబట్టి మ్యాక్సిమం కొన్ని అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఏమేమి మోడల్స్ సెర్చ్ చేయాలో చూడడానికే నాకు చాలా టైం పట్టిద్ది నిజం చెప్పాలంటే. అంటే డిపెండింగ్ క్లాత్ని బట్టి ఈ క్లాత్ ఎంత ఉంది, ఏ మోడల్ పెడితే బాగుంటుంది అన్నది చూసుకుంటాకే నాకు చాలా టైం పట్టేస్తుంది. ఇప్పుడు అదంతా కూడా చూసుకుంటా. కొంచెం ముందు అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చినవి అన్నీ కూడా ఓపెన్ చేసి ఒకసారి అయితే చూసి ఏది సెట్ అవుతుందో ఏంటనేది అదైతే మొత్తం చూసుకుంటా. ఇవాళ కట్ చేసుకోవడం, ఏం స్టిచ్ చేయాలో ఆలోచించడానికి టైం సరిపోతుంది. ఏమైనా స్టిచ్ చేస్తే మీకు కూడా చూపిస్తా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ నా కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Fresh అయిపోయి అయితే వచ్చేస్తా. మీకు వినిపిస్తుందా లేదని గట్టిగా మాట్లాడుతున్నా, ఆయాసం వస్తుంది. Bye bye.
ఈరోజు బాల్కనీలో చాలా పని ఉంది. అంటే క్లీనింగ్ అనుకుంటారేమో, అదేమీ కాదు. రెండు బాల్కనీలో కూడా నెట్ వేపిద్దాం అనుకుంటున్నాం. ఎప్పటి నుంచో ఈ ప్లానింగ్ ఉంది, బట్ కుదరట్లేదు. ఏమవుతుందంటే పావురాలు వాటి వాష్రూమ్ లాగా వాడుకుంటున్నాయి. రెండు బాల్కనీలు కూడా ఇష్టం వచ్చినట్టు పాడు చేసేస్తున్నాయి. ఈయనకొచ్చి ఎవ్రీ వీకెండ్ ఇది ఒక పనిలాగా అయిపోతుంది. అలాగే హన్వి కూడా వచ్చి ఎక్కువ బాల్కనీలో ఆడుకుంటుంది, ఆ డస్ట్లో ఆడుతుంది అని చెప్పి నాకు తిట్లు పడుతున్నాయి. ప్లస్ వీకెండ్ ఆయనకి ఎవ్రీ వీకెండ్ ఇది ఒక పని అయిపోతుంది. నెట్ వేయించేద్దాం అన్నట్టుగా ప్లాన్ వేసుకున్నారు. ఈ రోజైతే బుక్ చేశారు, వాళ్ళు ఎనీ టైం వస్తారు. అందుకనేసి కొంచెం వాటర్ టిన్ ఎలాగో నిండిపోయింది వాటర్ అని చెప్పేసి అదంతా వంపేసి పై పైన అయితే క్లీనింగ్ అయితే చేసేస్తున్నా. వాళ్ళు వచ్చినాక ఎలాగో డస్ట్ వేస్తారు కాబట్టి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రెష్ అయిపోయి రివ్యూస్ అయితే కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. ఇవి రిటర్న్ అయితే కాదు, I mean కాదు అంటే రిటర్న్ ఆప్షన్ ఇంకా అవ్వలేదు, నిన్నే వచ్చినాయి.
కానీ ఈరోజు ఇన్స్టాలో పోస్ట్ చేయడానికి నాకేమీ రీల్ లేవు, అందుకనేసి ఇమీడియట్గా చేసేసి ఎడిట్ చేసి పోస్ట్ చేస్తా. కొన్ని సందర్భాలు ఇవి కూడా ఉంటాయి ఇమీడియట్గా తీసి, బట్ ఇన్స్టా రీల్స్ మాత్రమే చేయగలుగుతాను, యూట్యూబ్లో అలా చేయలేను. ఏదైనా ఇంకా రీల్ లేదు అనుకుంటే ఆ రోజు స్కిప్ చేసేస్తా యూట్యూబ్లో. బట్ ఇన్స్టాలో మాత్రం రివ్యూ చేయడానికి ఉన్నాయి కదా అనేసి ఇంకా చేసేసి ఇమీడియట్గా ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేసేస్తా ఇన్స్టాగ్రామ్లో మాత్రమే.
రివ్యూస్ చేయాలంటే మొత్తం ఇలా సెట్ చేసుకుంటాను. లైట్ వచ్చేపాటికి నాది జాక్ మిషన్ ఉంది కదా, దానిపైన పెడతాను అనమాట. ఇప్పుడు ఈ రెండు రివ్యూస్ ఉన్నాయి, ఈ రెండు రివ్యూస్ కూడా చేసేస్తా, ఎలాగో పని అయిపోయింది కాబట్టి ఈ రివ్యూస్ అన్నీ చేసేసి మిషన్ పని అయితే చూస్తాను. ఈ రివ్యూస్ ఈ డ్రెస్సెస్ వేసుకొని కూడా చూపిస్తాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా కావాలంటే ఈ వీడియో కింద ట్యాగ్ ప్రొడక్ట్స్ అని ఉంటుంది, ఆ ప్రొడక్ట్స్లో కింద కనిపిస్తాయి అన్నమాట. దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా బై చేసుకోవచ్చు. అదే షార్ట్లో కనిపిస్తే షార్ట్ వీడియోలో పైన ఎఫ్లెట్ అని ఉంటుంది ఇమేజ్, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు ఫ్లిప్కార్ట్కి వెళ్ళిపోయి ఈ డ్రెస్ అనేది ఓపెన్ అవుతుంది. జస్ట్ సైజ్ సెలెక్ట్ చేసుకొని బై చేసుకోవచ్చు అదనమాట. ఫస్ట్ అయితే ఈ డ్రెస్సెస్ రివ్యూ అయితే చేసేసి మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. Bye bye. ఇప్పుడు ఈ డ్రెస్ రివ్యూనే ఇచ్చాను. అసలు డ్రెస్ ఎంత బాగుందో చూడండి, అసలు మంచి వర్క్ ఫినిషింగ్తో వచ్చింది. నెక్ కానీ దుప్పటాకు కానీ హ్యాండ్స్కి భలే ఉంది. బయట వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు జ్యువెలరీతో పని లేకుండా ఇదైతే వేసుకెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. నాకైతే నచ్చింది. ట్యాగ్ ప్రొడక్ట్లో ఇస్తా, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి, చాలా బాగుంది. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తా దీంట్లో, చూడండి ఎలా వచ్చిందో.
రివ్యూ చేయడానికి చాలా టైం పట్టిద్దండి అనుకుంటాము, ఒకసారి ఎలా వచ్చిందో చూసుకొని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తూ ఉంటా, చాలా టైం పట్టేస్తుంది. ఆన్వి గారు టైం అయిపోయింది, తీసుకురావడానికి అయితే వచ్చేసాను. లైటింగ్ ఉంటే వీడియో ఎలా వస్తుందో మీకు అర్థమవుతుంది కదా, వితౌట్ లైట్ కన్నా లైటింగ్ ఉంటే ఫేస్లో గ్లోగా అనిపిస్తుంది, కొంచెం ఎల్లోనెస్ ఉండి బాగుంటుంది చూడడానికి. బట్ కిచెన్లో లైటింగ్ పెట్టుకొని చేయాలంటే షాడో పడిపోతూ ఉంటుంది, కొంచెం కష్టం అవుతుంది. అలాగే లైటింగ్ అంతసేపు ఉండదు, అందుకనేసి ఇంకా మామూలుగా ఓన్లీ రివ్యూస్కి మాత్రమే లైట్ యూస్ చేస్తాను, అదర్వైజ్ ఎక్కువ అయితే యూస్ చేయను. అది కూడా ఛార్జింగ్ ఏంటి, ఒక వన్ నైట్ మొత్తం పెడితే ఆ నెక్స్ట్ డేకి ఏదో రెండు రివ్యూ మూడు రివ్యూస్కి అయితే వస్తుంది అది.
ఇంకా అంతేనంట దాని కెపాసిటీ, ఇంకా ఏం చేయలేము. అందుకనే ఛార్జింగ్ ఎప్పుడైనా కూడా నైట్ అల్లా పెట్టేసి వదిలేస్తున్నా.
మేడం గారి ఫేస్ చూసారా, కలకల్లా ఆడిపోతుంది. ఎందుకంటే లంచ్ బాక్స్ కంప్లీట్ చేసింది, పార్క్కి తీసుకెళ్తాం కాబట్టి. మా రూల్ మీకు కూడా తెలుసు కదా, లంచ్ బాక్స్ కంప్లీట్ చేస్తేనే పార్క్కి తీసుకెళ్తా, అదర్వైజ్ తీసుకెళ్ళను. ఈరోజు కంప్లీట్ చేసిందని ఆనందంతో ఉందనమాట. నేను కూడా ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళడానికి ఇష్టపడతా, ఎందుకంటే ఈవినింగ్ తీసుకెళ్తే పిల్లలందరూ ఉంటారు, రావడానికి అది ఇంటికి ఇష్టపడదు. ఒక త్రీ అవర్స్ అయినా టైం తీసుకుంటుంది ఈవినింగ్ టైంలో. అదే ఆఫ్టర్నూన్ ఎవరు ఉండరు కాబట్టి తనకి బోర్ కొట్టి తొందరగా వచ్చేస్తుంది. నా ప్లాన్ నాది, దాని ప్లాన్ దాంది, ఎవరు ఏం చేయలేము. ఇంక ఇంటికి రాగానే కొన్ని కట్ చేయాల్సినవి అన్నీ కూడా కట్ చేస్తాను. ఇంకా నెట్ వాళ్ళు ఫైవ్ థర్టీకి అలా వస్తానన్నారు. వాళ్ళు వచ్చే టైంకి ఇల్లు ఇలా ఉందంటే దడుచుకొని పారిపోతారు. అందుకనేసి ఇంకా గబగబా అయితే క్లీన్ చేస్తున్నా. ఈ నెట్ వేయడానికి వచ్చిన వాళ్ళు ఆంధ్ర వాళ్ళే అనమాట. అంటే అక్కడ నుండి వచ్చారు అనుకోవద్దు, మామూలుగా తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారంట. వాళ్ళు ఫుల్ తెలుగు, గుంటూరు వాళ్ళంట.
అందుకనేసి ఇంకా తను ఉండాల్సిన పని లేదు. ఈ నెట్ వేసినప్పుడు నేనే హ్యాండిల్ చేసుకోగలను. అదే తమిళోళ్ళు అయితే కొంచెం భయం అనిపిస్తుంది. ఖచ్చితంగా వీకెండ్సే రమ్మను, నువ్వు ఉన్నప్పుడే రమ్మను అంట. తెలుగు వాళ్ళు అయితే అంత భయం అనిపించదు. ఇంక వీళ్ళిద్దరు కూడా తెలుగు వాళ్ళంట. ఇంకా అన్వి ముందు పరిచయం చేసుకుంటుంది, నేనైతే ఏం మాట్లాడలేదు. జస్ట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు బెడ్రూమ్లో బాల్కనీలో వేస్తున్నారు. ఇంకా నేనైతే ఇది వచ్చి చెక్ చేస్తున్నా ఎలా ఉంది ఏంటనేది. అంటే మామూలుగా దీని కాస్ట్ వచ్చి కొంతమందికి డౌట్ ఉంటుంది, వేసుకుందాము అనుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడిందండి. మీటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో అన్నారు, నాకు గుర్తులేదు. బట్ టోటల్ అమౌంట్ అయితే రెండు బాల్కనీలకి కలిపి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా పడింది. కొంచెం సేఫ్గా ఉంటుంది అనిపించింది. కోతులు ఇక్కడ మంకీలు కూడా ఎక్కువ కదా బాగా, అందుకనేసే ఇంక మొత్తానికైతే రెండు బాల్కనీలో కూడా వేపించేస్తున్నాము. మా ఆయనకి పని తగ్గింది, నాకు తిట్లు తగ్గినాయి అనమాట మొత్తానికి అది. ఇంకా వీళ్ళు వెళ్ళంగానే వంట పని అయితే స్టార్ట్ చేస్తా, ఎందుకంటే ఇంకా సిక్స్ అయిపోయింది టైం అయితే. ఆయన తొందరగా వచ్చేసి ఊరు వెళ్తాను అన్నారు కదా అనేసి నేను వంట పని అయితే స్టార్ట్ చేసా. సిక్స్కి అయితే స్టార్ట్ చేయలేదు, అలా ఫోన్ చూసుకుంటా కూర్చున్నా సెవెన్ అయిపోయింది. కంగారుగా వచ్చి కిచెన్లో పని అంతా కంప్లీట్ చేస్తున్నా. ఇంకా ఆయన రానే వచ్చేసారు. ఆయన ఫ్రెష్ అయ్యేలోపు నా వంట పని ఎంతలే అనుకొని గబగబా కానిస్తున్నా. నిదానంగా చెప్తున్నారు ఈరోజు ఊరు వెళ్ళట్లేదులే అనేసి. బట్ వంట అంతా కంప్లీట్ అయిపోయింది అప్పటికి. ఇంకెందుకులే డిన్నర్ కంప్లీట్ చేసేద్దాం రా అనేసి కంప్లీట్ చేసేస్తున్నాం. యాక్చువల్గా నా ఆయన ఏమన్నారంటే వన్ వీక్ రానన్నారు పాలకొల్లు వెళ్ళి, ఎందుకంటే మామయ్యకి బీపీ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది అందుకనేసి. ఇంకా వన్ వీక్ రారు అనేపటికి మా ఇద్దరమే కదా, ఆయన బర్త్డే రేపే సండే. నేను ఇంకా అనుకున్నా ఓకే బర్త్డే రోజు ఆయన అక్కడ నేను ఇక్కడ అనిపించింది. ఎందుకంటే బట్ సిచ్యువేషన్ బట్టి ఉండాలి తప్పదు, మనం కూడా ఆర్గ్యూ చేయడానికి ఉండదు. నార్మల్గా వెళ్తే కాదు బర్త్డే అయినాక వెళ్ళు అనేసి ఏమైనా అనగలేదని. బట్ పెద్ద సెలబ్రేషన్స్ అయితే ఏమీ చేయము. బట్ ఏంటంటే ఒక దగ్గర ఉంటే అదొక హ్యాపీ అంతే నాకైతే.
బట్
తను ఉండిపోయింది ఏంటంటే ఆఫీస్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుందంట. ఫ్రైడే రోజు కూడా ఏదో మీటింగ్స్ ఉన్నాయి, అందుకే వెళ్ళడం అవ్వట్లేదు ఈ వీకెండ్, నెక్స్ట్ వీకెండ్ చూద్దాంలే అన్నట్టుగా అయితే ఆగిపోయారు. మామయ్యకి కూడా ఇప్పుడు అయితే ఓకే బాగానే ఉన్నారు, మెడిసిన్ వేయక అలా అనిపించింది అదనమాట మొత్తానికి. ఇంకా ఆయన ఊరు వెళ్ళడం అయితే క్యాన్సిల్ అయింది. ఇక్కడ వచ్చేపాటికి బిర్యానీ రైస్ అయితే కడిగి పెడుతున్నా, ఎందుకంటే నార్మల్ రైస్ అయిపోయినాయి, బిర్యానీ రైసే ఉన్నాయి. నేను ఏ రైస్ ఉన్నా కూడా వాడేస్తాను. సమ్ టైమ్స్ ఇడ్లీకి ఇక్కడ రవ్వ అమ్మరు కదా, ఇడ్లీ రైస్ ఉంటుంది, ఆ రైస్ కూడా వండేస్తా. ఎలా ఉంటుందంటే అంటే కొన మన కోట బియ్యంలా ఉంటుంది అది, అది కూడా వండేస్తా. ఏ ఇంట్లో ఏ రైస్ ఉంటే అది చేసేస్తా, కానీ అది లేదని చెప్పి అయితే స్కిప్ చేయను వంట. ఇంకా బిర్యానీ రైసే ఉంటే అవన్నీ కూడా కడిగి పెట్టేసి మొత్తానికి వంట అయితే చేసేసాను, అయిపోయింది. చాలా తొందరగా ఈరోజు డిన్నర్ కంప్లీట్ చేసాము, ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అదనమాట. ఇంక షింక్లో గిన్నెలన్నీ కూడా తోమేస్తున్నా, మొత్తం అయిపోయింది కదా అనేపటికి హన్విగాడు అయితే బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అంటా ఉంది ఖాళీగా ఉండేపాటికి. సరే నాకు ఎప్పటి నుంచో కోకోనట్ వాటర్ తాగాలని ఉంది, కానీ కుదరట్లేదు అనమాట. తను వచ్చే టైము నా టైం అనేది సెట్ అవ్వట్లేదు. తను బాగా బ్యాడ్మింటన్కి వెళ్తారు కాబట్టి టెన్కి అలా అయిపోతుంది. ఆ టైంలో ఇక్కడ ఎక్కడ కోకోనట్లు అయితే ఉండవు. ఇంక ఈరోజు ఇంకా ఎయిట్ థర్టీనే కదా అయ్యింది, వెళ్దాం అని చెప్పేసి ఇంకా కోకోనట్ వాటర్ దగ్గరికి అయితే వచ్చాం. ఒక్కొక్క కాయ ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి కామెంట్లో. ఒక్కొక్కటి ఎనభై రూపాయలు అనమాట, ఎయిటీ రూపీస్. ఇంకా ఖచ్చితంగా అన్వి ఇంతవరకు తాగేది కాదు, నా దాంట్లోనే ఆఫ్ ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఖచ్చితంగా దానికి విడిగా కావాలంటుంది, అందుకనేసి ఇంకా తన ముగ్గురం అయితే కంప్లీట్ చేసేసి వచ్చేసాము.
తను ఏదో బైక్కి కావాల్సినవి కొన్ని తీసుకుంటానని చెప్పేసి తను బయటికి వెళ్ళారు. ఆ లోపు ఇంకా నేను ములగాకు అక్కడ కనిపిస్తే తీసుకున్నా. ఈ కట్ట వచ్చేపాటికి థర్టీ రూపీస్ తీసుకున్నారు. చాలా లేతగా ఉంది.
ఈసారి.
ములగాకు పప్పులో వేయకుండా జస్ట్ పౌడర్ చేద్దాం అనుకుంటున్నా. పౌడర్ చేశానంటే ప్రతి కర్రీలోనూ ఒక రెండు స్పూన్లు వేస్తే అది మనకి కూడా చాలా మంచిది. బాడీ హీట్ అంటారు కానీ చాలా బాగా వర్క్ అవుతుంది ములగాకు. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా ములగాకు పౌడర్ చేద్దామని అదైతే తీసుకొచ్చేసాను. ఇంకా కిచెన్లో ఎక్కడి ఎక్కడున్నాయి ఇవన్నీ కూడా సదిరేసి వెళ్ళి పడుకోవడమే అనమాట తను వచ్చేసిన తర్వాత. ఫైనల్గా ఫుల్ డే బ్లాగ్ అయితే ఇలా జరిగింది. అమ్మయ్య, ఈరోజు ఈ వీడియోలో స్టిచ్చింగ్ సంబంధించింది ఏది పెట్టకుండా మాట్లాడాలి అనుకున్నాను, అందుకనేసే మొత్తానికి బ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ చేస్తున్నా. Please do subscribe, like, share, comment. Thanks for watching. Bye.